గుడ్ మార్నింగ్, నమస్తే అండి అందరికీ. Welcome to my channel. So ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఫేస్ లిఫ్టింగ్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఆల్రెడీ మీ ముందు వీడియోలో ఒక ఫేస్ లిఫ్టింగ్ చూపించాను. ఈ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను గైస్. సో మనం ఇప్పుడు మనం బయట ఉన్నాము, అంటే నేను మేడ మీదకి వచ్చి ఎక్సర్సైజ్ చేస్తున్నాను. సో మీకు కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చు, కానీ సౌండ్స్, ప్యారెట్ సౌండ్స్ చాలా బాగా వినిపిస్తున్నాయి కదా, బాగుంది కదా న్యాచురల్ అంతా. సో మనకి ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా నో ప్రాబ్లం, నా వాయిస్ తోటి మీకు ఫేస్ లిఫ్టింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. దాని ఉపయోగాలు కూడా నేను చెప్తాను. చాలామందికి ఈ నెక్ పార్ట్ అంటే బాడీ పార్ట్ సపరేట్గా ఉండడానికి ట్రై చేయండి. కొన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయి, అవి కూడా రోజు లిఫ్ట్ ఫేస్ లిఫ్టింగ్ ఎక్సర్సైజ్ చేయండి. దానివల్ల మీకు ఇలా షేప్ వస్తుంది, గ్యాప్ వస్తుంది కూడా. కొన్ని ఎక్సర్సైజ్లు మీకు చూపిస్తాను ఎలా చేయాలో. మనం ఫస్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం guys. So let's start let's start the procedure. So ఇప్పుడు మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. చూస్తున్నారు కదా, మనం ఎప్పుడైనా సరే హెయిర్ బ్యాక్ వేసుకోండి, కొంచెం ఫ్రీగా ఉంచుకోండి, బాడీ ఇప్పుడు రిలాక్స్గా ఉంచుకోండి. సో కొంచెం బాడీ స్ట్రైట్గా ఉంచండి, ఎప్పుడైనా సరే స్ట్రైట్గా ఉంచాలి బాడీ, ఇలా బెండ్ చేయొద్దు, స్ట్రైట్గా ఉంచండి. సో బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. నెక్స్ట్ మన షోల్డర్స్ కొంచెం కిందకు ఉంచండి, ఇవి ఇప్పుడు డౌన్కి ఉండాలి, ఇలా కాదు ఇలా ఉంచాలన్నమాట. ఇలా ఉంచడం వల్ల కొంచెం బాడీ కూడా స్టిఫ్గా ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మనం హెడ్ కూడా కొంచెం స్ట్రైట్గా ఉంచండి, బాగా కిందకు కాదు బాగా పైకి కాదు, సెంటర్లో ఉంచండి ఎప్పుడైనా హెడ్. సో మనకి హెడ్ కూడా స్ట్రైట్గా ఉండాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, మీకు ఈ లిప్స్ ఉన్నాయి కదండి, ఇప్పుడు ఫ్రంట్కి పెట్టాలి. ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇలా పెట్టాలన్నమాట. అలా పెట్టిన తర్వాత ఈ జా ఉంటుంది కదా, మనం పైకి లిఫ్ట్ చేయాలి, నెక్ పైకి లిఫ్ట్ చేయాలి. మీకు చూపిస్తాను ఇప్పుడు. సో మనం ఫేస్ లిఫ్టింగ్ చేసే ముందు ఒక మీకు ఆల్రెడీ మీకు చే చేతులు ఇలా రబ్ చేసుకోమని, కళ్ళ దగ్గర పెట్టుకుని ఇలా పెట్టుకోమని చెప్పాను కదా, ఇది డైలీ చేయండి. దానివల్ల దీంట్లో హీట్ ప్రొస ప్రొసీడ్ అంటే స్ప్రెడ్ అవడం వల్ల మనకి ఈ చెంప మీద ఉన్న కొవ్వు పదార్థాలన్నీ కరుగుతాయండి. హీట్ జనరేట్ చేసుకోండి మీ అంతటి మీరు. చూడండి ఇప్పుడు ఇలా చేస్తున్నాను కదా, ఇలా ప్రెస్ చేయండి లోపలికి, మళ్ళీ ఇలాగా, మళ్ళీ ఇలాగా. మీకు ఎన్ని రిపిటేషన్స్ కావాలో అన్ని రిపిటేషన్స్ చేసుకోండి. ఈ ఎక్సర్సైజ్ కూడా మంచి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ కొవ్వు పదార్థాలు ఏమైనా ఉన్నా మనకు ఫ్యాటీ కంటెంట్ ఉంటే మనకి తొందరగా రిలీజ్ అవుతుంది. ఎందుకంటే మనకు రిమూవ్ కూడా అవుతుంది. సో లోపల ఉన్న కొవ్వు పదార్థాలు ఎవరికి తెలియవు కదా, కొంచెం ఫ్యాటీగా ఉంటుంది, బొగ్గులు ఇంత ఉండి చాలా అన్కంఫర్టబుల్గా ఉంటారు. నెక్స్ట్ ఈ పార్ట్ ఈ పార్ట్ సపరేట్గా ఉండదు, అంత కలిసిపోయి కలిసిపోయి ఉంటుంది. సో వాళ్ళ కోసం ఇవన్నీ టిప్స్ మాట. సో ఇప్పుడు మనం చెప్పాను కదా, లిప్స్ ముందుకు పెట్టాలండి ఎప్పుడైనా సరే ఇలాగా.
కనబడుతుంది కదా. అలా పెట్టిన తర్వాత నెక్ పైకి లిఫ్ట్ చేయండి. ఇలా పెట్టిన తర్వాత లిప్స్ పైకి ఆకాశం వైపు పైకి చూపించి ఇలా చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల మీకు ఇలా సాగదీయడం వల్ల మీకు ఇదంతా సాగుతుంది అన్నమాట. మీకు చూస్తున్నారు కదా గైస్, ఇలా సాగడం వల్ల ఇక్కడ మీకు ఏమైనా వ్రింకిల్స్ ఉన్నా తొందరగా డిసప్పేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాగ రోజు మీరు ఈ ప్రొసీజర్ కంటిన్యూ చేయండి. మీకు ఏంటంటే ఇది సాగుతుంది అన్నమాట మెడ కూడా, ఇక్కడ ఉన్న వ్రింకిల్స్ కూడా తొందరగా పోతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది కొన్ని ఎక్సర్సైజ్, ఇక్కడ మనకి వ్రింకిల్స్ ఉంటాయి లిప్స్ సైడ్ సైడ్ మనకి సైడ్స్ ఉంటాయి కదా, ఇక్కడ వ్రింకిల్స్ ఫామ్ అవుతాయి. ఆ వ్రింకిల్స్ పోవాలంటే ఇలా చేయండి. ఒక ఎక్సర్సైజ్ ఉంది, చెప్తాను చూడండి. ఇలా చేయండి గైస్, అదొక ఎక్సర్సైజ్. ఇంకో ఎక్సర్సైజ్ కూడా చెప్తాను చూడండి. మనం బొడుగులు ఊదుతాం కదా, బెలూన్స్ ఊదుతాం కదండి. బెలూన్స్ ఊదినప్పుడు మనకి ఇవి ఇలా ఎక్స్పెండ్ అవుతాయి కదా, అలా ఎక్స్పెండ్ అవుతాయి. అలా కంపల్సరీ రోజు మీరు ఇలా చేయండి. రోజు ఇలా రోజు కనీసం మీకు ఎంతసేపు కంటే అంతసేపు చేసుకునే ఎక్సర్సైజులు, ఫేస్ లిఫ్టింగ్ ఎక్సర్సైజులు. సో ఇది ఈ మూడు మీకు చాలా ఉపయోగపడతాయండి. మీరు బెలూన్స్ టైప్ అంటే ఇలా చేసినప్పుడు ఈ ఎక్స్పెండ్ అవుతాయి మనకి. సో ఈ ఎక్స్పెండ్ అవడం వల్ల వ్రింకిల్స్ అన్నీ పోతాయండి. ఇవి స్లోగా పోతాయి, వెంట వెంటనే పోవు ఇవి. మనకి పేషెన్స్ కూడా కావాలి. ఎప్పుడైనా సరే తొందర పడకూడదు, ఏదైనా సరే కంగారు పడక పడకూడదు. ఎప్పుడు కంటిన్యూటీగా మనం రోజు మన రొటీన్ లైఫ్లో ఈ ఎక్సర్సైజ్ కూడా యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఫేస్ గ్లో ఫామ్ అవుతుంది. ఏజింగ్ మనకి రాదు తొందరగా. సిక్స్టీ ఇయర్స్ ఉన్నా కూడా గ్లామర్గా ఫా గ్లామర్గా ఉంటాము. సో అందుకని ఇవి కొన్ని కొన్ని ఎక్సర్సైజ్ మనం ఎప్పుడైనా సరే మన రొటీన్ లైఫ్ యాడ్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel and like కొట్టండి, షేర్ కొట్టండి guys. Thank you guys for watching my video. Bye bye.